నేను ఈరోజు ఆవకాయ పచ్చడి పెడుతున్నాను కొలతలతో. ఇది లోటా ఉంది కదా, దీంతో 5 లోటాలు ముక్కలు తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఫ్రీడమ్ పలుకుల ఆయిల్ ఇది వాడుతున్నాను నేను. అలాగే 3 మ్యాంగో కారం, మంచి కలర్ వస్తుంది. ఆశీర్వాద్ సాల్ట్, ఎల్లుల్లిపాయలు, మెంతులు, ఆవపిండి. ఓకేనండి, 5 కప్పులు ముక్కలు తీసుకున్నాను కదా, 1 కప్పు కారం వేస్తున్నాను. 1 కప్పు ఆవపిండి వేస్తున్నాను. సాల్ట్ 3 వంతులే వేస్తున్నాను, అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చు. తక్కువైతే వేయచ్చు కానీ ఎక్కువైతే తీయలేము కదండి, కష్టం. అలాగే మెంతులు వేస్తున్నా, సలవ చేస్తుందండి మెంతులు, అందుకని. ఓకేనన్న, ఎల్లుల్లిపాయలు వేస్తున్నా. అన్నీ కలిపేసుకొని చక్కగా ఎందుకంటే ఆయిల్ వేస్తున్నాను. చక్కగా ఆయిల్ వేసి ఇలా ముక్కలకు పట్టించేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకున్నా ప్రాబ్లం ఉండదు. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ హాఫ్ గ్లాస్ ఎగస్ట్రా వేసుకోవచ్చు ఆవు పిండి కారమును. ఓకేనండి, చక్కగా కలర్ వచ్చేసింది చూసారా పచ్చడి. ఇది చక్కగా ఒక డబ్బాలో పెట్టేసుకుని 3 రోజుల తర్వాత కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసి, చాలకపోతే సాల్ట్ వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇందులో ఎక్కువ నూనె పడుతుంది, ఇంకాను డబ్బాలో పెడతాను. డబ్బా ఇవ్వండి అమ్మా. ఓకే, thank you బంగారాలు.
ఇప్పుడు చక్కగా ఇందులో అడుగున కాస్త నూనె వేద్దాం. జాడీ ఉండి పెట్టుకుంటే పర్లేదు, ఇంకా మంచి నిల్వ ఆగుతుంది ఎక్కువ రోజులు. అలాగే ఈ పచ్చడి 3 రోజుల తర్వాత కలిపేసుకున్న తర్వాత మీకు కావాల్సింది బయట ఉంచుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ రోజు ఎలాగుందో 6 నెలల తర్వాత కూడా కలర్ అలాగే ఉంటుంది. చూడండి, చక్కగా డబ్బాలో పెట్టేసాను. ఒక 5 కాయలు చేస్తానండి నేను పచ్చడి, 5-6 కాయల. ఓకే, ఇప్పుడు దీనిపైన ఆయిల్ వేద్దాం.
Ese kaddu.
Okay, ఇది మూత పెట్టేస్తున్నాను. ఓకేనండి, పచ్చడి అంతా తీసేస్తాను. చక్కగా అన్నం వేసి కలుపుతున్నాను. నేను చిన్నప్పుడైతే ఇది ఈ ముద్దలు చక్కగా తినేవాళ్ళు.
Ramango.
అమ్మా రామాయంగోనా ఎదుగు తిను
Ramango. Ramango.
చేస్తా. ఇది ఎల్లుల్లిపాయలు వచ్చేసి తొక్క వల్ల లేదంటే అని డౌట్ వచ్చింది మా అమ్మాయికి. ఇది ఏంటంటే ఒలిసేసి వేసామంటే మెత్తబడిపోతాయండి ఎల్లుల్లిపాయలు. ఇలా తొక్కతోనే వేసుకున్నామంటే బాగుంటుంది. కొబ్బరికాయ ముక్కలా కసం ఉంటుంది తిన్నప్పుడు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ధన్య నీ ముద్ద మా ఆయన గారికి. నందన్న జత్ బాబు నువ్వు కూడా. ఇది నాకు. ఇలా పెట్టండి, ఇలా పెట్టండి.
Wow.
ఓ దగ్గర పెట్టండి, ఇలా పెట్టినాను.
కొత్త ఆవకాయ.
గుడ్. ఎస్.